నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఎంతో చరిత్ర కలిగిన ఏలూరులో జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా గత ఏడాది అక్టోబర్ నుండి ఈ ఏడాది అంటే నిన్నటి వరకు జనవరి ఎనిమిది తొమ్మిది తేదీల వరకు చాలా అట్టహాసంగా వేల లక్షలాది మంది భక్తులతో కిక్కిరిసిపోయిన ఏలూరు నగరం ఆనందోత్సవాల మధ్య అమ్మవారి జాతర కొనసాగింది. మరి తంగెళ్ళమూడి అమ్మవారి జాతర మరి నిన్నటితో దాదాపుగా లక్షల సంఖ్యలో తరలివచ్చిన భక్తులతో కొర్లబండి ఊరేగింపు, అమ్మవారిని పొలిమేరల వద్దకు సాగనంపడం దాదాపుగా రాత్రి తొమ్మిది పది గంటల ప్రాంతంలో పొలిమేరల వద్దకు సాగనంపారు. మరి తంగెళ్ళమూడి జాతరకి ముడుపు కట్టిన దగ్గర నుండి అమ్మవారి జాతర ముగింపు వరకు కూడా కమిటీ సభ్యులు, తంగెళ్ళమూడి జాతర కమిటీ సభ్యులు చాలా సమర్థవంతంగా, చాలా పగడబందీగా భక్తులకి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా బంధువులు వేల సంఖ్యలో తరలి వచ్చారు. మరి నిన్న తంగెళ్ళమూడి జాతర సమయంలో మేము వెళ్ళి mtv టీం అంతా కూడా కంటిన్యూ నిర్విరామంగా mtv డ్రోన్ లైవ్ ద్వారా దాదాపుగా నాలుగు డ్రోన్స్ పెట్టి ఉదయం నుండి రాత్రి వరకు కూడా నిర్విరామంగా mtv లో లైవ్ ఇచ్చాం, డ్రోన్ లైవ్ ఇచ్చాం. వేల లక్షల మంది భక్తులు వచ్చారు. మరి తంగెళ్ళమూడి పరిసర ప్రాంతాల ఆ రూట్ ఏమైతే కమిటీ సభ్యులు రూట్ ఇచ్చారో ఆ రూట్ చూస్తే నిజంగా ఆ రూటు చుట్టుపక్కల ఎటు చూసినా కూడా రోడ్ల మీద కిక్కిరిసిపోయిన జనం. నిజంగా ఇంత అద్భుతంగా జరుగుతుంది అని ఊహించారో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా కమిటీ అంచనాలకి మించి లక్షల సంఖ్యలో తరలి వచ్చారు ప్రజలు, బంధువులు వచ్చారు. వేరే వేరే గ్రామాల నుండి, జిల్లాల నుండి కూడా, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు కూడా పెద్ద ఎత్తున బంధువులు తంగెళ్ళమూడి జాతరకు వచ్చారు. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ ఏలూరు నగరంలో ఉన్న డిఎస్పి గారు డి శ్రావణ్ కుమార్ గారు చాలా చాకచక్యంగా తన పోలీస్ టీం అందరూ కూడా, పోలీసు భద్రతా వలయం అంతా కూడా చాలా పక్కా ప్రణాళికతో ఎక్కడ కూడా పోలీసుల నుండి ప్రజలకి భక్తులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎక్కడికాడే రోడ్లపైన బారికేడ్స్ పెట్టి ప్రజల్ని సున్నితంగా వాళ్ళకి ఈ రూట్లో వెళ్ళకూడదని చెప్పి సున్నితంగా చెప్పి వివాదాలకు తావు లేకుండా చాలా సిస్టమేటిక్గా ఎంటైర్ పోలీస్ ఈ జాతర మహోత్సవాలు సక్సెస్ చేయడంలో ప్రత్యేకతను సంతరించుకుంది. పడమర వీధి జాతర కానీ, దక్షిణ వీధి జాతర కానీ, తూర్పు వీధి జాతర కానీ, పవర్పేట జాతర కానీ, పేట కానీ, అదేవిధంగా చిట్ట చివర జాతర తంగెళ్ళమూడి జాతర.
మరి తంగెళ్ళమూడి జాతరలో మరి పోలీసులు ముందస్తుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఏర్పాట్లు చేసుకున్నారు. డిఎస్పీ గారు అండర్ టీం, ఐజీ గారు అశోక్ కుమార్ గారు, ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ గారు వారి ఆదేశాలకు అనుగుణంగా ఏలూరు డిఎస్పీ గారు మాత్రం శ్రావణ్ కుమార్ గారు చాలా సమర్థవంతంగా, చాలా సిస్టమేటిక్, ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్కి సం ఇబ్బంది లేకుండా, భక్తులకి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ తంగెళ్ళమూడి అమ్మవారి జాతర మహోత్సవం కొర్లబండి ఊరేగింపు సాగాలనేది ప్రణాళిక పెట్టుకుని పోలీస్ టీం చాలా సక్సెస్ఫుల్గా పనిచేశారు. చివరి క్షణం వరకు రాత్రి దాదాపుగా నైట్ తొమ్మిదిన్నర పది గంటల వరకు కూడా కొర్లబండి పొలిమేర్ల వరకు వెళ్ళే వరకు కూడా పోలీస్ చివరి వరకు ఉండి ప్రజలను కూడా అక్కడ నుంచి మరి వెనక్కి తిరిగే వరకు పోలీస్ చివరి వరకు ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి ఎట్టకేలకు ఏలూరులో ఈ జాతరల యొక్క మహోత్సవ కార్యక్రమాలు అంటే ఫిబ్రవరి తొమ్మిదితో ముగిశాయి. ఓవరాల్గా ఏడు జాతరలు ఏలూరు నగరంలో స్టార్ట్ అయ్యాయి. మరి దశల వారీగా ఏలూరు జాతరలు జనవరి ఇరవై ఆరున పవర్పేట, ఆదివారపేట, దక్షిణ వీధి, పవర్పేట ఇవన్నీ కూడా జనవరి ఇరవై ఆరున అమ్మవారి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగాయి. అదేవిధంగా ఫిబ్రవరి ఒకటి రెండు తారీఖుల్లో మహాకుంభం పడమర వీధిలో లక్షల మంది తరలి వచ్చారు. అదేవిధంగా రెండో తారీఖున కొర్లబండి ఊరేగింపు దాదాపుగా పదిహేను లక్షల వరకు ప్రజానికం ఏలూరు నగరం అంతా కూడా ఎప్పుడు కని విని చూడని విధంగా లక్షల సంఖ్యలో తరలి వచ్చారు. కిక్కిరిసిపోయే రోడ్లు, అంత అద్భుతంగా జరిగింది ఈ పడమర వీధి జాతర. అలాగే చిట్ట చివరి జాతర తంగెళ్ళమూడి జాతర కూడా అదే జనం ఉన్నారు, లక్షల సంఖ్యలో జనం ఉన్నారు. వేలల్లో నుంచి లక్షల పెద్ద ఎత్తున చివరి వరకు కొర్లబండి చివరి వరకు అదే జనం ఫాలో అయ్యారు. బంధువులందరూ వచ్చారు. ఆనందోత్సవాల మధ్య ఎట్టకేలకు తంగెళ్ళమూడి జాతర కొర్లబండి ఊరేగింపు ముగింపుతో ఏలూరులో ఇక జాతరల సందడి ప్రస్తుతానికంటే మళ్ళీ ఏడేళ్ళు వరకు లేనట్టు అనేది చాలా స్పష్టంగా చెప్పవచ్చు. మళ్ళీ ఏడేళ్ళ తర్వాత మళ్ళీ జాతరలో కమిటీలు మళ్ళీ రంగంలో దిగుతాయి. మళ్ళీ దాదాపుగా రెండు వేల ముప్పై రెండున మళ్ళీ జాతరలు జరిగే అవకాశం ఉంది. ఏడేళ్ళకి అనుకుంటే మరి ప్రస్తుతం ఇప్పుడు జరిగింది ఏడేళ్ళకే జరిగింది కాబట్టి మిగిలిన జాతరల కమిటీలన్నీ కూడా మళ్ళీ ఏడేళ్ళ కంటే రెండు వేల ముప్పై రెండు మళ్ళీ ఏలూరులో మళ్ళీ జాతరల మహోత్సవం స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతానికైతే చివరంగం తంగెళ్ళమూడి జాతర అమ్మవారి మహోత్సవ కార్యక్రమం ముగిసింది, ప్రశాంతంగా ముగిసింది. కమిటీ సభ్యులు కానీ చాలా నిర్విరామంగా సమర్థవంతంగా పనిచేశారు, సభ్యులు పనిచేశారు, భక్తులు కూడా చాలా సహకారం అందించారు. చాలా సక్సెస్ఫుల్గా తంగెళ్ళమూడి జాతర ముగిసింది, ప్రశాంతమైన వాతావరణంలో ముగిసింది. ప్రస్తుతం ఏలూరు నగరం అంతా కూడా జాతర మహోత్సవం నుండి ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకుని పండుగలు బాగా చేసుకుని బంధుమిత్రులందరూ కూడా హ్యాపీగా గడిపిన మరి ఏ పర్టికులర్గా ఏలూరు కుటుంబ సభ్యులందరూ కూడా మరి మా ఈ జాతర మహోత్సవంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారడం ఎలాంటి సందేహం లేదు. ప్రశాంతమైన వాతావరణంలో మరి అమ్మవారి జాతర ముగిసింది. mtv కూడా నిరంతరం ఈ ఏడు జాతరలు ఏమైతున్నాయి కూడా ఈ ఏడు జాతరలో కూడా మా mtv టీం అందరూ కూడా ప్రత్యేక వాహనంలో మొత్తం టీం అందరూ కెమెరాలు, డ్రోన్స్ అన్నీ కూడా పెట్టి దాదాపుగా ఆరు కెమెరాలు, నాలుగు డ్రోన్స్ పెట్టి మొత్తం ఆ జరిగిన ర్యాలీలు కానీ, మహాకుంభాలు కానీ, లేకపోతే ముడుపు కట్టే కార్యక్రమాలు ఇవన్నీ కూడా పర్టికులర్గా ఎక్స్క్లూజివ్గా mtv ఛానల్ ప్రత్యక్ష ప్రసారాలు చేసింది. వేల లక్షల మంది ప్రజానీకం mtv ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించారు. ఈ మహాజాతరల కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా మరి mtv టీం బాగా పనిచేశారు. ఈ లైవ్లు కూడా ప్రత్యక్షంగా వేల మంది ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఎంటీవీని వీక్షించి ఏలూరులో జరిగే జాతరని కన్నుల పండుగగా వీక్షించిన సందర్భాలు కూడా మేము విన్నాం. ఎంటీవీలో చూసని చెప్పి అమెరికా, లండన్ దేశాల్లో ఉన్న తెలుగువారు కూడా కొన్ని సందర్భాలు ఏలూరు సంబంధించిన కూడా ఫోన్లు చేసి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఓవరాల్గా చూస్తే ఏలూరులో మరి జాతరల మహోత్సవం నిన్నటితో తంగెళ్ళమూడితో ముగిసింది కాబట్టి ఇప్పుడు ఏలూరు అంతా కూడా ఇంకా రేపటి నుండి శుభకార్యాల వైపు అడుగులు వేయబోతుంది ఏలూరు నగర ప్రజానీకం. ఇక పండగలు, పబ్బాలు కానీ, లేదంటే కుటుంబాల్లో పెళ్ళిళ్ళు కానీ ఇవన్నీ కూడా ఇక రేపటి నుంచి రేపటి నుండి మళ్ళీ శుభకార్యాల వైపు ఏలూరు నగర ప్రజలు అడుగులు పెట్టబోతున్నారు. పెళ్ళిళ్ళు కానీ, ఇంట్లో కార్యక్రమాలు కానీ, రానున్న రోజుల్లో జరిగే పండుగలన్నీ కూడా మళ్ళీ ఏలూరు నగర ప్రజలు యథావిధిగా జరపడానికి అవకాశం ఉంటుంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.